హాయ్ అండి, అందరికీ నమస్కారం. శనివారం వచ్చేసింది. శనివారం వెంకటేశ్వర స్వామి పూజ. వెంకటేశ్వర స్వామిని గంధము కుంకుమలతో అలంకరణ చేసి, లక్ష్మీదేవికి చిట్టిగాజులు మాల వేసి, విరజాజుల మధ్య, సుగంధభరితమైన విరజాజుల మధ్య ఇలా అలంకరణ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీపారాధన చేసుకుంటాను. గోవిందా గోవింద. వెంకటేశ్వర స్వామి పూజ శనివారం నిత్య పూజ ఇలా సింపుల్గా చేసుకున్నానండి. శంకు చక్ర నామాల దీపాలు వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకున్నాను. ఈరోజు తులసి దళాలు అనేవి దొరకలేదండి. డ్రై ఫ్రూట్స్ పాలుని నైవేద్యంగా పెట్టి చక్కగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. చూసారండి, వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష్మీదేవి ఉన్నారు. లక్ష్మీదేవికి కూడా చిట్టిగాజుల మాల వేసి పూజ అనేది చేసుకున్నాను అనమాట. శనివారం నిత్య పూజలో ఈరోజు శంకుచక్ర నామాల దీపం, లక్ష్మీదేవికి పసుపు రంగు చిట్టి గాజులు, డ్రై ఫ్రూట్స్తో నైవేద్యం, పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసి సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. గోవింద గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకొని పూజ అనేది చేశానమాట. లలితాదేవిని ఆసీనం పీఠమైన ఆసీనం చేశాను. బాబాకి కూడా ఎరుపు రంగు పువ్వులతో అలంకరణ చేశాను. సీతారాముల సీతారాములకు కూడా పువ్వులతో అలంకరణ చేసి చక్కగా ఈ విధంగా పూజ అనేది సింపుల్గా మా ఇంట్లో ఈ శనివారం నిత్య పూజ అనేది చేసుకున్నాను అనమాట. ప్రతి శనివారం కూడా <clears throat> Venkateswara స్వామికి తులసి దళాలు, విరజాజులతో సుగంధభరితమైన వెంకటేశ్వర స్వామికి ఏ పువ్వులు, అన్ని రకాల పువ్వులతో దండలు, ఇవన్నీ కూడా తులసి దళాలు ఇవన్నీ సమర్పిస్తే వెంకటేశ్వర స్వామికి ఈ శనివారం చాలా చాలా మంచిదండి. డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టాను. ధూపం వేసి ఆ వెంకటేశ్వర స్వామిని గోవిందనామాలు చదువుకోవాలి. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చదువుకుంటే కూడా ఈ శనివారం చాలా చాలా మంచిదండి. నా నిత్య పూజలో నేనైతే సింపుల్గా ఈ శనివారం ఇలా పూజ చేసుకున్నాను అనమాట. లక్ష్మీదేవికి చిట్టిగాజులు మాల వేశానండి. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష్మీదేవి ఎంత అందంగా ఉన్నారో. సుగంధభరితమైన విరజాజులు ఆ వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి విరజాజులతో అలంకరణ చేశాను. అలంకరణ చేసి సింపుల్గా ఈ శని సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. తులసి దళాలు చక్కగా మాల కట్టి వెంకటేశ్వర స్వామి పటానికి వేస్తే ఈ శనివారం చాలా మంచిదండి. నేనైతే సుగంధభరితమైన విరజాజులతో అలంకరణ చేశాను. ఎర్రని పువ్వులు పెట్టి లక్ష్మీదేవిని కూడా పూజ అనేది చేసుకుని డ్రై ఫ్రూట్స్, పాలు, పండు ఏదైనా సరే ఆ వెంకటేశ్వర స్వామికి మనం మనస్ఫూర్తిగా వేడుకొని పూజ అనేది చేసుకోవాలి. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి మనకి వీలైతే పిండి దీపాలు, అంతేకాదండి మనము పచ్చకర్పూరంతో పూజ, పచ్చకర్పూరం బిళ్ళలతో 108 పచ్చకర్పూరం బిళ్ళలతో కూడా పూజ చేస్తే చాలా చాలా మంచిది. శంకుచక్ర నామాలు దీపాలు కూడా అండి మనం పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే శంకుచక్ర నామాలు శనివారం రోజు మనము దీపాలు పెట్టుకుంటే ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఈరోజు నేను సింపుల్గా ఇలా చేసుకున్నాను అనమాట. నా నిత్య పూజలో వెంకటేశ్వర స్వామి పూజ, పసుపు రంగు చామంతులు, పసుపు అంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతి. ఇలా సింపుల్గా చేసుకుంటానండి నా నిత్య పూజ శనివారం. నేనైతే ఇలా సుగంధభరితమైన పువ్వులు, డ్రై ఫ్రూట్స్, అంతేకాదండి శంకుచక్ర నామాల దీపాలు. నా దగ్గర తులసి దళాలు లేవు. తులసి దళాలు ఉంటే చక్కగా మాల కట్టి వెంకటేశ్వర స్వామి పటానికి వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా నా నిత్య పూజలో వెంకటేశ్వర స్వామికి ఇలా అలంకరణ చేసి పూజ చేసుకున్నాను. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తల్లి లక్ష్మీదేవిని కూడా ఓం శ్రీ మాత్రే నమః, హరహర మహదేవ శంభో శంకర, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః అని భక్తి శ్రద్ధలతో సింపుల్గా ధూపం వేసి ఇంటిలోకి అమ్మవారిని ఆహ్వానించి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష్మీదేవిని ఉంచి సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. నా పూజ గది చూపిస్తాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను అనమాట. నా నిత్య పూజ ఇలా ఉంటుందన్నమాట. సింపుల్గా చేసుకున్నాను అండి. పాలుని నైవేద్యంగా పెట్టి ఆ వెంకటేశ్వర స్వామికి డ్రై ఫ్రూట్స్ మాల కూడా ఖర్జూరం మాల వేస్తే చాలా మంచిదండి. ఇంకా ఎండు ద్రాక్షతో మాల వేస్తే, పోయిన శనివారం ఎండు ద్రాక్షతో వెంకటేశ్వర స్వామికి మాల వేశాను. ఈరోజు సింపుల్గా సుగంధభరితమైన పువ్వులతో అలంకరణ చేశాను. ధన్యవాదాలు.